గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మీరు ఏ శివాలయానికి వెళ్ళినా శివలింగం ముందు నంది తప్పనిసరిగా ఉంటుంది. నంది శివుని వాహనం అని మీకు తెలుసు. కానీ ఏ ఇతర దేవతా విగ్రహాల ముందు ఇలాంటి దృశ్యం కనిపించకపోవచ్చు. ఇంట్లో పెట్టుకునే చిన్న శివుడి విగ్రహమైనా సరే ఎదురుగా నంది ఉంటుంది. నంది ఆరాధన లేకుండా శివుని ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. నంది చెవుల్లో కోరికలు చెప్పే సాంప్రదాయం పురాతన కాలం నుంచే ఉంది. ఎందుకంటే శివుడు తరచుగా ధ్యానం చేస్తూ తపస్సులో మునిగిపోతాడని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో నంది భక్తుల కోరికల్ని వింటాడు. శివుడు ధ్యానం పూర్తి చేసుకున్న తర్వాత భక్తుల కోరికల్ని శివుడికి నంది తెలియపరుస్తాడు. అప్పుడు భగవంతుడు తన భక్తుల కోరికల్ని తీరుస్తాడని ఒక నమ్మకం ఉంది. శివుణ్ణి చేరుకోవడానికి నంది ఒక్కటే మార్గం. అందుకే శివుని ముందు నందికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో శివాలయం ఒక చోట ఉంటే నంది విగ్రహం మరో చోట ఉంది. నమ్మశక్యంగా లేని ఆ రియల్ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. Hanumakonda జిల్లా హసన్పర్తి మండలంలో భీమారం గ్రామంలో ఊరి బయట సామల చెరువు దగ్గర అత్యంత మహిమ కలిగిన పురాతన శివాలయం ఉంది. అయితే డెబ్బై ఐదేళ్ల కిందట భారీ వర్షాలు కురిశాయి. వరదలు ఊర్లు ఊళ్లనే ముంచేశాయి. ఆ సమయంలో భీమారం ఊరు బయట శివాలయం ఎదురుగా ఉన్న నంది విగ్రహం వరదల్లో ఊర్లోకి కొట్టుకొచ్చింది. వరద ప్రవాహం తగ్గిన తర్వాత ఓ ఖాళీ స్థలంలో ప్రతిష్ఠించినట్టు నిలబడింది. అయితే అప్పటి గ్రామస్తులు పురావస్తు శాఖకు ఎన్నోసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఊరు బయట శివాలయంలో నంది లేకుండానే పూజలు కొనసాగుతున్నాయి. ఇటీవల ఆ ఖాళీ స్థలంలో ఒక అతను ఇల్లు నిర్మించుకున్నాడు. అక్కడ అడ్డున్న నంది విగ్రహం మట్టిలో కూరుకుపోకుండా ఇంటి ఎదురుగా దిమ్మె కట్టి దానిపై నంది విగ్రహాన్ని పెట్టాడు. అయితే అటుగా వెళ్లే అధికారులు, ప్రజాప్రతినిధులు చూస్తూ వెళ్తుంటారే తప్ప నందిని శివుడి వద్దకు చేర్చే ప్రయత్నం చేయడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అయితే నందిని సంరక్షిస్తున్న వ్యక్తి మాత్రం నంది నా ఇంటిని దేవుళ్లా కాపాడుతున్నాడని, ఎట్టి పరిస్థితుల్లో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తరలించేందుకు ఒప్పుకోనని అంటున్నాడు. చూద్దాం మరి నంది శివయ్యకు దగ్గరగా ఎప్పుడు ఎలా చేరుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.